కళ్యాణదుర్గ మున్సిపాలిటీ పరిధిలో సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ ప్రశాంతంగా సాగుతుంది. ఓటర్లందరూ ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కళ్యాణదుర్గం పట్టణంలోని నార్త్ హై స్కూల్ వద్ద ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరారు ఓటు వేయడానికి. వర్షం వస్తున్న ఓటర్లు ఎక్కడా లెక్క చేయకుండా ఓట్లు వేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు భారీగా చేరుకుంటున్నారు. నార్త్ పాఠశాల వద్ద మహిళా సిబ్బంది కేవలం పనిచేస్తూ అక్కడ మహిళా సిబ్బంది ఒక ఓటింగ్ కూడా నిర్వహిస్తున్నారు. వికలాంగులు, ముసలివారు, వృద్ధులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఓటింగ్ కేంద్రాల వద్దకు వచ్చి ఓటింగ్ చేస్తూ ఖచ్చితంగా ఓట్ చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కళ్యాణదుర్గం పరిధిలో ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఓటింగ్ నమోదు అయినది. కుటుంబ సభ్యుల సాయంతో ముసలివారు, వృద్ధులు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని మండల పరిషత్ ఆదర్శ పాఠశాల కోట వీధిలో కూడా ఉదయం నుంచి కూడా ఓటర్లు బారులు తీరారు. అలానే పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ వద్ద అక్కడ ఓటింగ్ వేసేందుకు కూడా వృద్ధులు, మహిళలు, పురుషులు అందరూ కూడా క్యూ లైన్లోనే నిలబడి ఓటింగ్ వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. గర్ల్స్ హై స్కూల్ పాఠశాల బూత్ నంబర్ యాభై ఐదు వద్ద కూడా వృద్ధులు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తూ ఉన్నారు. యాభై ఐదవ booth number girls high school వద్ద పోలింగ్ మందకొడిగా సాగుతుంది. లోపలికి వెళ్లిన ఓటర్లు ఆలస్యంగా బయటికి రావడంతో బారులు తీరారు ఓటర్లు. ఉక్కపోతతో ఓటర్లు అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడున్న పరిస్థితిని కూడా కళ్యాణదుర్గం డిఎస్పి పర్యవేక్షిస్తున్నారు. అక్కడ ఓటర్లు భారీగా బారులు తీరారు. ఓటింగ్ కాస్త ఫాస్ట్గా చేయాల్సిందిగా అక్కడ ఓటర్లు అధికారులను కోరుతున్నారు. గర్ల్స్ హై స్కూల్ పాఠశాలలో అక్కడ ఓటింగ్ కాస్త మందకొడిగా సాగుతుందని, లోపలికి వెళ్ళిన వారు కాస్త ఆలస్యంగా బయటకు వస్తున్నట్లు అక్కడున్న ఓటర్లు తెలిపారు. యాభై ఐదవ పోలింగ్ బూత్ వద్ద భద్రతా చర్యలు పర్యవేక్షిస్తున్నారు కళ్యాణదుర్గం డిఎస్పి శ్రీనివాసులు.